ఇప్పుడు మన పొంగలికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఒక కప్పు రైసు, అలాగే కిస్మిస్, ఒక కప్పు పెసరపప్పు, నెయ్యి, బెల్లం, వెండి కొబ్బరి, జీడిపప్పు, యాలకులు, ఆవు పాలండి. ఇప్పుడు మనము ఆ రైస్లో పెసరపప్పు పోసుకొని ఒకటికి 2 సార్లు నీట్గా శుభ్రంగా కడిగి, పెసరపప్పు రైస్లో పోసాము కదండి, ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ముందుగా కడిగి పెట్టిన రైసు పెసరపప్పు వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మనకు పెసరపప్పు బియ్యము ఉడకాలి కాబట్టి ఒక 5.5 కప్పు నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టుకుందాం. తర్వాత ఆవు పాలు పోద్దాం. ఇప్పుడు మనము నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు లైట్గా వారగా వేపుకుందాం. చేస్తున్నా ఫ్రెండ్స్, అవి కూడా నెయ్యిలో అలా ద్వారగా వేపుకుందాం. వెండి కొబ్బరి కూడా మనం అలా ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా నీట్గా మాడకుండా చక్కగా ఫ్రై అవుతుంది నేతిలో. అది మన సొంతగా తయారు చేసుకున్న నెయ్యి అండోయ్. చూడండి, మనకు ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కానీ ఏదైనా ఐటము మాడకుండా ఒక కప్పులోకి తీసుకుందాం సపరేట్గా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనము ఇలా రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, మనం నీళ్ళు పోసాము, బాయిల్ చేసాము, ఇలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను ఒక కప్పు ఆవు పాలు పోస్తున్నా ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు బెల్లం వేస్తున్నాం. బెల్లము 2 కప్పులు బెల్లం వేస్తున్నాం. చూడండి, కొలతలు అయితే కరెక్ట్గా సరిపోద్ది. మనం ఈ కప్పుతో ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు, 2 కప్పులు బెల్లం పక్క కొలతలతో తీసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యాలకులు పొడి వేస్తున్నాం. అవి వేస్తున్నాం ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్. కొంచెం నెయ్యి వేస్తున్నా, ఒక స్పూను నెయ్యి వేస్తున్నా. ఫ్రెండ్స్, మన పొంగలి రెడీ. ఇప్పుడు బాగా చల్లార్చి దేవునికి నైవేద్యంగా సమర్పిద్దాం.